ఈ piles fissure fistula అనేది విమెన్స్ మెన్ ఇద్దరికి ఎఫెక్ట్ చేస్తాయి.
హ్మ్.
కాకపోతే విమెన్స్లో ఏంటంటే హార్మోనల్ ఎఫెక్ట్ ఎక్స్ట్రా ఉంటుంది కాబట్టి వాళ్ళకు కూడా ఎక్కువ ఎఫెక్ట్ అనేది చూపిస్తూ ఉంటుంది. దీనిలో మామూలుగా ఏంటంటే కింద ఏమైనా మాస్లా ఉన్నా, పెయిన్ అనిపించినా, మోషన్కి వెళ్ళినప్పుడు రక్తం వచ్చినా, సో అందరు ఏమనుకుంటారంటే piles వచ్చేసాయి అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
కానీ అన్ని piles ఉండవు, దానిలో చాలా రకాలు ఉంటాయి. దానిలో piles ఉంటాయి, fissures ఉంటాయి, ఫిస్చులాస్ ఉంటాయి. piles అంటే ఏంటంటే యాక్చువల్ నార్మల్ కుషన్ లాంటిది ఉంటుంది, మోషన్కి వెళ్ళే దారిలో కుషన్లా ఉంటుంది. That is a protective mechanism, body normal protective mechanism అనమాట. ఎప్పుడైతే హార్డ్ స్టూల్స్ వస్తాయో, that too multiple times hard stools pass చేస్తామో, ఆ కుషన్ అనేది కిందికి రావడం అనేది అవుతుంది.
హ్మ్.
సో అది మాస్ లెక్క కనిపిస్తుంది అనమాట. ఇంకా ఎక్కువ ఫ్రిక్షన్ వల్ల అవి ఇంకా బ్లీడింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. Because దాంట్లో ఏముంటాయి అంటే ఓన్లీ బ్లడ్ వెజల్స్ ఉంటాయి, ఇంకా నార్మల్ మ్యూకోసా ఉంటుంది అనమాట.
ఓకే.
సో దానికి ఒకవేళ ఏమన్నా ఇంజరీ ఫ్రిక్షన్ అయినా కానీ కాన్స్టిపేషన్ వల్ల అప్పుడు దానిలో నుంచి బ్లీడింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. దానిలో డిఫరెంట్ గ్రేడ్స్ ఉంటాయి అన్నమాట. First initial grade one, grade two ఏమో లోపలే ఉంటాయి, మనకేం తెలియదు దాని.
హ్మ్.
గ్రేడ్ త్రీ అనేది బయటికి వచ్చేస్తాయి, కానీ ఫింగర్తో లోపల కంటే వెళ్ళిపోతాయి.
హ్మ్.
గ్రేడ్ ఫోర్ అనేది మొత్తానికి బయటికి వచ్చేస్తాయి, ఇంకా ఫింగర్తో లోపల చేసినా వెళ్ళవు. So these are four grades of piles.
హ్మ్. హ్మ్.
Next ఇది వదిలేసి అప్పుడప్పుడు జస్ట్ ఒక కట్లా అవుతుంది కింద దారిలో, దానికి fissure అని అంటాము. ఆ కట్లా అయినప్పుడు చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది, బ్లీడింగ్ స్టార్ట్ అవుతుంది. సో ఇలా దీన్ని fissures అంటాము. fissure లో కూడా చాలా టైప్స్ ఉంటాయి అన్నమాట. అక్యూట్ fissures అంటాము, క్రానిక్ fissures అంటాము. సో మల్టిపుల్ fissures ఉంటాయి, సింగిల్ fissure ఉంటుంది. సో fissures వచ్చినప్పుడు ఏంటంటే ఒకవేళ అక్యూట్ అంటే జస్ట్ నార్మల్ కన్జర్వేటివ్ సరిపోతుంది, అదే క్రానిక్ అయితే దాని వేరే ట్రీట్మెంట్స్ అనేది అవసరం ఉంటుంది.
హ్మ్.
థర్డ్ పార్ట్ ఏంటంటే ఫిస్టులాస్ అంటాము. ఫిస్టులా అనేది ఏంటంటే ఎప్పుడైతే ఇన్ఫెక్షన్ అవుతుందో ఆ ఇన్ఫెక్షన్ అనేది నార్మల్ గ్లాండ్స్లో అవుతుంది, అనల్ గ్లాండ్స్ ఉంటే దానిలో ఇన్ఫెక్షన్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఇన్ఫెక్షన్ అయ్యేది కొద్దీ అది ఓపెన్ అయిపోతుంది, లోపల వైపు ఓపెన్ అవుతుంది, అట్ the same time బయట చర్మంలో కూడా ఓపెన్ అవుతుంది.
ఓకే.
మధ్యలో ఒక ట్రాక్లా ఒక ఒక వేలా ఫామ్ అయిపోతుంది అనమాట, ఒక పైప్లా ఒక ట్యూబ్లా ఫామ్ అవుతుంది, దానికి ఫిస్చులా అంటాం అనమాట. సో ఫిస్చులాస్లో కూడా చాలా రకాల ఫిస్చులాస్ ఉంటాయి. లో లయింగ్ ఫిస్చులాస్ ఉంటాయి, హై లయింగ్ ఫిస్చులాస్ ఉంటాయి, కాంప్లెక్స్ ఉంటాయి, సింపుల్ ఉంటాయి. సో మజిల్స్ త్రూ వెళ్ళేవి ఉంటాయి, ట్రాన్స్స్ఫింక్ట్రిక్ ఉంటుంది, ఇంటర్స్ఫింక్ట్రిక్ ఉంటుంది. సో మజిల్స్ టచ్ అవ్వకుండా జస్ట్ బిలో the skin కూడా ఉంటాయి. సో చాలా రకాలైన ఫిస్చులాస్ కూడా ఉంటాయి అనమాట. అంటే so everything is different.
Okay.
So symptoms similar అనిపించినా కానీ ఓన్లీ ఎగ్జామినేషన్ చేసిన తర్వాతనే we can tell what it is అనేది.
హ్మ్. డిఫరెంట్ డిఫరెంట్. మెయిన్‌గా మనం ప్రెగ్నెన్సీ టైమ్‌లో ఎక్కువ చూస్తా ఉంటాం కదా మేడం ఈ ప్రాబ్లమ్స్. అసలు దీనికి రావడానికి రీజన్స్ ఏంటి?
యూజువల్గా ప్రెగ్నెంట్ ఫీమేల్స్లో చాలా చేంజెస్ వస్తాయి. So first is hormonal changes. Hormonal changes ఏదైతే వస్తాయో దానివల్ల వేసో డైలేషన్ అంటే బ్లడ్స్ డైలేట్ అవ్వడం ఒకటి అవుతుంది, ఇంకోటి కాన్స్టిపేషన్ కూడా అవుతుంది. థర్డ్ థింగ్ ఏంటంటే బేబీ వెయిట్ ఉంటుంది కదా, ఆ బేబీ వెయిట్ వల్ల కూడా వీన్ మీద ప్రెషర్ పడుతుంది, ఆ ప్రెషర్ వల్ల కూడా piles రావడం అనేది అవుతుంది.
హ్మ్. అవును. ఓకే.
నెక్స్ట్ ఏంటంటే డ్యూరింగ్ ప్రెగ్నెన్సీ
హ్మ్.
టాబ్లెట్స్ వాడతాం, like iron, folic acid, calcium. ఈ టాబ్లెట్స్ వల్ల కూడా కాన్స్టిపేషన్ అనేది అవుతుంది. సో ఫోర్త్ థింగ్ ఏంటంటే life style, that is water. Water ఎక్కువ తీసుకోవాల్సి వస్తుంది, ఎందుకంటే బేబీకి కూడా న్యూట్రిషన్ మదర్ ద్వారా కాబట్టి డ్యూరింగ్ బ్రెస్ట్ ఫీడింగ్ అయినా కానీ, డ్యూరింగ్ ప్రెగ్నెన్సీలో అయినా కానీ, సో వాటర్ ఇంటేక్ సరి లేకపోయినా కానీ, అప్పుడైనా కానీ piles వచ్చే ఛాన్స్ ఉంటుంది. So these are four reasons అనమాట. హార్మోనల్ చేంజెస్, బేబీ వెయిట్, మూడోదేమో టాబ్లెట్స్ ఏదైతే వాడతామో దానివల్ల, అండ్ లైఫ్ స్టైల్ చేంజ్.
ఓకే.
ఈ నాలుగు రీజన్స్ వల్ల ప్రెగ్నెన్సీలో చాలా కామన్ piles రావడము, fissures రావడం అనేది. బట్ ఎస్పెషల్లీ when ప్రెగ్నెన్సీలో వచ్చింది అంటే what we do is కన్జర్వేటివ్గా manage చేస్తాం. అంటే we only give medicine ఇచ్చి లైఫ్ స్టైల్ చేంజెస్ చేసి దానికి క్యూర్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. అన్లెస్ అండ్ అంటిల్ దానిలో ఏదైనా మరీ సీరియస్ అయిపోయింది, ఎక్కువ బ్లీడింగ్ అవుతుంది, థ్రాంబస్ ఫామ్ అయిపోయింది, ఇన్ఫెక్ట్ అయిపోయింది, అలాంటి సిచ్యువేషన్లోనే ఆపరేట్ చేస్తాం. లేదంటే మెడిసిన్తోనే దాన్ని తగ్గించడానికి చూస్తాం.
ఓకే, నార్మల్ వాళ్ళకైతే మెడిసిన్తోనే క్యూర్ అయిపోతుంది.
ఎస్, ప్రెగ్నెన్సీ అయిన తర్వాత, డెలివరీ అయిన తర్వాత at least three months gap ఇచ్చి మళ్ళీ రీఇవాల్యుయేట్ అనేది చేయాల్సి వస్తుంది.
ఓకే.
చాలా మందికి అవి రిగ్రెస్ అయిపోతాయి, కొంతమందికి రిగ్రెస్ అవ్వవు, అలానే స్టాగ్నెంట్గా ఉంటాయి. అలాంటి వాళ్ళకి ఆఫ్టర్ త్రీ మంత్స్ డెలివరీ తర్వాత ట్రీట్మెంట్ అనేది అవసరం ఉంటుంది.
మ్యామ్, ఈ piles కానీ fissure ఫిస్టులా వీటికి ఎట్లా క్యూర్ చేయొచ్చు? దీనికి కొన్ని ఇప్పుడు ప్రెసెంట్ కొత్తగా వచ్చిన ట్రీట్మెంట్స్ ఏమైనా ఉన్నాయా?
ఓల్డ్ స్టాండర్డ్ ట్రీట్మెంట్స్ ప్రకారంగా ఎప్పుడైతే దీన్ని ట్రీట్మెంట్ చేసేవారో fifteen twenty days bed rest అనేది అవసరం ఉండేది. ఇప్పుడు వచ్చిన రీసెంట్ టెక్నాలజీలో లైక్ లేజర్స్ ఉన్నాయి, ఎంఐపిహెచ్ ఉంది, మైక్రోవేవ్ ఉంది, ఫ్యూ ఇంజెక్షన్స్ ఉన్నాయి లోపల ఇచ్చేవి. అవన్నీ తీసుకుని ఇది this has become like a day care. ఏదైతే సర్జరీ చేసి ఒక టూ డేస్ స్టే ఉండాల్సిన అవసరం ఉండేదో, ఏదైతే fifteen twenty days bed rest అవసరం ఉండేదో, అవన్నీ now they are cancelled అనమాట. Now we're doing it as a day care. Morning వస్తారు, చేయించుకుంటారు, ఈవినింగ్ వరకు they can go back home. So healing అనేది obviously healing takes time, but procedure wise less painful ఉన్నది and patient can go back home on the same day. దీనిలో మరి చాలా ఆప్షన్స్ ఉంటాయి. ఇప్పుడు సపోజింగ్ fissures ఉన్నాయి, ఫిషర్స్లో కూడా సపోజింగ్ యంగ్ ఉమెన్ ఉన్నాయి, అన్మ్యారీడ్ ఉన్నారు, కంపల్సరీ దానికి స్పింక్ట్రాటమీ చేయాలి అనేది not required. Young ఉమెన్కి వచ్చాయి అనుకోండి, ఇప్పుడు కంపల్సరీ దానికి సర్జరీ అనేది అవసరం ఉండకపోవచ్చు. కొన్ని కొత్త ఇంజెక్షన్స్ ఉన్నాయి, ఆ ఇంజెక్షన్స్ అక్కడ ఇచ్చినా కానీ it will make the same help. దానికి కెమికల్ స్పింక్ట్రాటమీ అంటాం. So that is one of the ways. అది వదిలేసి even we have lasers, lasers sphincterotomy చేసినా కానీ it will heal very fast compare to routines procedures. అలానే piles లో కూడా గ్రేడ్ వైజ్ ఎలా అయితే గ్రేడ్స్ డిస్కస్ చేసామో, ఎర్లీ గ్రేడ్స్కి యూజువలీ కన్జర్వేటివ్ మేనేజ్మెంట్ అంటే మెడికల్ మేనేజ్మెంటే సరిపోతుంది. గ్రేడ్ త్రీ, గ్రేడ్ ఫోర్ నుంచి మనకు ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. సో దీనిలో ఏంటంటే లేజర్ బర్నింగ్ అయినా కానీ చేయొచ్చు, లేదంటే డీజే హాల్ అనే ఒక కొత్త ప్రొసీజర్ వచ్చింది. దాంట్లో ఏంటంటే ఒక స్టిచ్ చేసేస్తాం లోపల, దాని బ్లడ్ సప్లై ఎక్కడి నుంచి వస్తుందో ఆ హిమరాయిడల్ ఆర్టరీనే స్టిచ్ చేసేస్తాం. సో that అది మెల్లిగా రిగ్రెస్ అయ్యి లోపలికి వెళ్ళిపోతాయి. చివాటే ప్రొసీజర్స్ ఉన్నాయి, కంప్లీట్ రెక్టోపెక్సీ ఉంది, అలాంటివి కొత్త ప్రొసీజర్స్ చాలా ఉన్నాయి. సో ఎంఐపిహెచ్ స్టేప్లర్స్ అనేవి కూడా ఉన్నాయి. బట్ ఈ స్టేప్లర్స్ కంటే staplers are bit costly.
Okay.
బట్ ఈ rest of the procedures are very much affordable and same effect అనేది కనిపిస్తుంది దాంట్లో. అండ్ దీంట్లో కూడా మైక్రోవేవ్ కూడా ఉంది. So so many new options are there, so that healing అనేది తొందరగా అవుతుంది, పెయిన్ అనేది, డిస్కంఫర్ట్ అనేది తక్కువ ఉంటుంది. అండ్ డే కేర్ ప్రొసీజర్లో దీనికి we can do. And even ఫిస్చులాస్లో కూడా పాతకాలంలో ఫిస్చులా ట్రీట్మెంట్ చేస్తే ఇంకా మోషన్ ఆగిపోవడం, ఇన్కంటినెన్స్ ఏదైతే ఉన్నదో అది చాలా కామన్ ఉండేది. ఇప్పుడు ఈ మధ్య ఏం చేస్తున్నాం, ఫి ఫిస్టులాస్లో కూడా, దానిలో కూడా మొత్తం ఫిస్టులెక్టమీ చేయాల్సిన అవసరం లేకుండా లోపల నుంచి క్లోజ్ చేసి, లేజర్ బర్నింగ్ చేసి, లేదంటే వ్యాఫ్ట్ అని ఇంకోటి ఉంది, వీడియో అసిస్టెడ్ ఫిస్టులా ట్రీట్మెంట్స్, అవన్నీ చేసి చేయడం వల్ల ఏంటంటే ఇప్పుడు ట్రీట్మెంట్ వల్ల ఇన్కంటినెన్స్ ఛాన్సెస్ అనేది చాలా తక్కువ అయిపోయాయి.
మహిళల్లో బ్రెస్ట్ క్యాన్సర్ కూడా మనం చూస్తూ ఉన్నాం కదా, అసలు రావడానికి రీజన్ ఏంటి?
బ్రెస్ట్ క్యాన్సర్కి స్పెసిఫిక్ రీజన్ అనేది ఉండదు. ఆ, ఎవరికైనా ఏ ఏజ్లో అయినా ఎప్పుడైనా బ్రెస్ట్ క్యాన్సర్ అనేది రావచ్చు. That's the first point. కానీ దానిలో కొన్ని రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. రిస్క్ ఫ్యాక్టర్స్ అంటే ఏంటి? ఆ రిస్క్ ఫ్యాక్టర్స్, ఆ ఫ్యాక్టర్స్ మా ఫ్యామిలీ, మా లైఫ్లో ఉన్నాయి అంటే క్యాన్సర్ వచ్చే రిస్క్ అనేది పెరుగుతుంది.
ఓకే.
ఆ రిస్క్ ఫ్యాక్టర్స్ ఏంటి? One, lifestyle risk factors; second, hormonal risk factors; third అనేది డ్రగ్స్ మీద ఉంటుంది. So first lifestyle risk factors ఏంటి? Obesity, very common. Central obesity ఎప్పుడైతే ఉంటుందో, especially after forty forty five menopausal age తర్వాత ఒకవేళ ఒబేసిటీ ఉంది అంటే that is one of the risk factor for breast cancer. Second risk factor lifestyle చేంజెస్లో ఏంటంటే సెడెంటరీ లైఫ్ స్టైల్. చాలా మంది జాబ్స్ వల్ల, software job or any sitting job, ఒకటే చోట కూర్చొనే పని చేస్తారు చూడండి, వాళ్ళకి బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చే రిస్క్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది.
ఓకే.
సో ఫిజికల్లీ యాక్టివ్ ఉండడం is a protective factor breast cancer నుంచి. ఫిజికల్లీ యాక్టివ్ ఉన్న వాళ్ళు, లేదంటే అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ వాకింగ్ మన లైఫ్ స్టైల్లో ఇంక్లూడ్ చేస్తే that will protect us from getting a breast cancer.